అనామిక ధాన్యలక్ష్మి అయితే కనకం వాళ్ళ ఇంటికి వచ్చి నీ కూతుర్ని మా ఇంటి మీదకి ఉసిగొల్పడానికే ప్లాన్ చేసావా? దుగ్గిరాల ఫ్యామిలీకి కోడల్ని చేసి గొప్పవాళ్ళం అయిపోదామని అనుకుంటున్నావా అనేది ధాన్యలక్ష్మి ధాన్యలక్ష్మి అన కనకంతో అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న ఒకసారిగా షాక్ అయ్యి ఏంటి మీరు మాట్లాడుతుంది, వాళ్ళిద్దరూ ఫ్రెండ్స్ అని కలుస్తున్నారు అని అంటూ ఉంటాడు వాళ్ళ నాన్న. ఆపండి మీ నాటకాలు, అలాగా ఫ్రెండ్స్ అని చెప్పి చేతిలో చేసి ఎవరైనా మాట్లాడతారా అనేది అంటూ ఉంటుంది ధాన్యలక్ష్మి. నీ కూతురు రోజు నా మొగుడితో కలిసి నన్ను నా మొగుడిని విడదీసి రెండో పెళ్లి చేసుకోవాలని అనుకుంటుంది. అవి జరగని పని. మీరు అలాంటి పనికి మళ్ళీ ప్లాన్లు వేస్తే మాత్రం బాగోదు. నా నేను నా నాకని కళ్యాణ్కి ఏమాత్రం గొడవలు వచ్చినా అది మీరే కారణమని నేను అనుకుంటాను అని అయితే అంటూ ఉంటుంది అనామిక. మీరు ఎంత తక్కువ చిన్న బుద్ధో నాకు ఇప్పుడు అర్థమవుతుంది. ఒక స్నేహితులు కలిసి మాట్లాడితేనే మీరు తప్పుగా చూసి ఆలోచిస్తున్నారా అంటే మీ బుద్ధి ఎలాంటిదో నాకు ఇప్పుడు అర్థమయ్యింది అని అయితే కనకం అంటూ ఉంటుంది. ఏంటి నువ్వు మాట్లాడుతుంది అని అంటే మీరేం మాట్లాడుతున్నారు, వాళ్ళిద్దరు ఫ్రెండ్స్. ఒకవేళ అప్పుకే కానీ కళ్యాణ్ని పెళ్లి చేసుకునే ఉద్దేశము ఉంటే అసలు అనామిక కళ్యాణ్ జీవితంలోకే రాదు, ఆ విషయం గుర్తుంచుకోండి అని అయితే కనకం అంటూ ఉంటుంది. ఆ మాటలకి షాక్ అయిన అనామిక ధాన్యలక్ష్మి అయితే మీరు అలా ప్లాన్ చేసి అనామికని దూరం చేసి ఇంటికి కోడలు చేయాలనుకుంటున్నారా ఏంటి అది అని ధాన్యలక్ష్మి కనకంతో అంటూ ఉంటుంది.